కొత్తగూడెం నియోజకవర్గంలో నూతనంగా ప్రభుత్వం ఏర్పాటు చేసిన కార్పొరేషన్కు పాల్వంచ కొత్తగూడెం కార్పొరేషన్గా పేరుతో జీవో విడుదల చేయాలని రాష్ట్ర మార్క్ఫెడ్ మాజీ డైరెక్టర్, డీసీఎంఎస్ మాజీ చైర్మన్ కొత్వాల శ్రీనివాసరావు అన్నారు. పాల్వంచలోని రెవెన్యూ, గృహ నిర్మాణ శాఖల మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి క్యాంపు కార్యాలయంలో కాంగ్రెస్ కార్యకర్తల సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సమావేశంలో పాల్గొన్న కొత్వాల మాట్లాడుతూ పాల్వంచ మున్సిపాలిటీకి గత ఇరవై ఐదు సంవత్సరాలుగా ఎన్నికలు లేవని, కార్పొరేషన్ ఏర్పాటుతో ఎన్నికలు జరగడం శుభపరిణామమని అన్నారు. నూతనంగా ఏర్పడిన కార్పొరేషన్కు పాల్వంచ కొత్తగూడెం కార్పొరేషన్గా పేరు పెట్టాలని, కార్పొరేషన్ కార్యాలయాన్ని పాల్వంచలోనే ఏర్పాటు చేయాలన్నారు. ఈ విషయాలపై ఉమ్మడి జిల్లా మంత్రులు, ఉప ముఖ్యమంత్రులు మల్లు భట్టి విక్రమార్క, రెవెన్యూ, గృహ నిర్మాణ శాఖల మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి, వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావులను, ఎంపీ రామసహాయం రఘురాంరెడ్డి, ఎమ్మెల్యే కూనంనేని సాంబశివరావులను కలిసి వారి దృష్టికి తీసుకువెళ్తామని కొత్వాల తెలిపారు. ప్రభుత్వ అధికారులు చేపట్టే వార్డుల విభజన పారదర్శకంగా ఉండాలని కొత్వాల కోరారు. ఈ కార్యక్రమంలో మాజీ జెడ్పీటీసీ ఎర్రంశెట్టి ముత్తయ్య, ఐఎన్టీయూసీ జిల్లా అధ్యక్షులు ఎస్ఏ జలీల్, మండల కాంగ్రెస్ అధ్యక్షులు కొండం వెంకన్న, కాంగ్రెస్ నాయకులు కాల్వ భాస్కర్ రావు, ఎస్వీఆర్కే ఆచార్యులు, Kaparthi Venkatachari, Miryala Kamalakar, S K Chandupasha, Kandukuri Ramu, Y Venkateswarlu, Malothu Koti Nayak, Battula Venkateswararao, Vasumalla Sundarrao, Dish Nageswararao, Katukuri Sekhar, Jonnada Krishna, Musna Srinivas, Sambaiah, S K Pasha, Nandigama Jayaraj, Kothapalli Ravi, Shanaga Ramachandar, Ashwin, Alex తదితరులు పాల్గొన్నారు.
దాని బైఫర్గేషన్ ఏదైతే ఉందో ఆ వార్డు వైజ్గా విభజన అనేది కార్యక్రమం ఇప్పుడు మున్సిపల్ అధికారులు, కార్పొరేషన్ అధికారులు చేపట్టడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా ఈ పాల్వంచ, కొత్తగూడెం, సుజాత నగర్ మూడు ప్రాంతాల కార్పొరేషన్ మొత్తం ఓటర్సు లక్ష ముప్పై నాలుగు వేల డెబ్బై మూడు మంది ఓటర్స్గా గుర్తించడం జరిగింది. పూర్తిగా అరవై డివిజన్లు ఏర్పాటు చేయడం జరిగింది. అరవై డివిజన్లలో పాల్వంచ ఇరవై ఏడు డివిజన్లు, దానికి సంబంధించి అరవై ఒక్క వెయ్యి రెండు వందల నలభై మంది ఓటర్లు పాల్వంచ ఓటర్లుగా గుర్తించడం జరిగింది. అలాగే కొత్తగూడెం నుంచి ఇరవై తొమ్మిది డివిజన్లు, అరవై నాలుగు వేల నాలుగు ఓట్లను కొత్తగూడెం నుంచి ఏర్పాటు చేయడం జరిగింది. సుజాత నగర్లో ఏడు పంచాయతీలు కలిపి నాలుగు డివిజన్లుగా ఏర్పాటు చేయడం జరిగింది. వాటిలో ఎనిమిది వేల ఎనిమిది వందల ఇరవై తొమ్మిది ఓట్లు గుర్తించడం జరిగింది. మొత్తం మీద లక్ష ముప్పై నాలుగు వేల డెబ్బై మూడు ఓటర్లు ఇది కొత్తగూడెం పాల్వంచ కార్పొరేషన్గా ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా కార్యకర్తలకు చెప్పేది ఏంటంటే, ఈ వార్డుల విభజన ప్రక్రియ అనేది మున్సిపల్ అధికారులు చేపట్టడం జరిగింది. వాటిల్లో కొన్ని సవరణలు చేస్తే బాగుంటుంది అనే కార్యకర్తల నుంచి కొన్ని విన్నపాలు వస్తున్నాయి. దీనికి పదకొండో తారీఖు మున్సిపల్ అధికారులు ఏమన్నా అభ్యంతరాలు ఉంటే చెప్పమని చెప్పేసి అభ్యంతరాలకి టైం ఇచ్చారు. మన కార్యకర్తలు, ముఖ్యంగా ఇక్కడ ఉన్న ముఖ్య కార్యకర్తలు అందరూ కూడా వార్డు వైజ్గా ఏదైతే ఇంటి నెంబర్లు ఉన్నాయో ఆ ఇంటి నెంబర్లకి వేరే ప్రాంతాల్లో వేరే ఏరియాలో కలిపి వ్యవహారం చేసినప్పుడు ఆ విభజనలో కొంత పారదర్శకత ఉండేటట్లు కూడా కార్యకర్తలు మొత్తం ఏదైనా అభ్యంతరాలు ఉంటే దయచేసి మాకు ఇస్తే ఇవన్నీ కలిపేసి ఈ అభ్యంతరాలని మున్సిపల్ అధికారుల దృష్టికి తీసుకుపోయి వాటిని సవరించడానికి ప్రయత్నం చేస్తామని కోరుకుంటూ, కార్యకర్తలు ఇప్పుడు ఏరియాస్ వైజ్గా వార్డు వైజ్గా చెప్పడం జరుగుతూ ఉంది. ఆ చెప్పే దాంట్లో అభ్యంతరాలు ఉంటే ఒక్కసారి మనం పరిశీలించుకొని తర్వాత దాన్ని రిటర్న్గా రాతపూర్వకంగా తయారు చేయాలని కోరుకుంటూ, మెయిన్గా ఏంటంటే సరే ఈ కార్పొరేషన్ చేసిన దానికి మనమేమీ అడ్డు కాదు, కానీ పాల్వంచ ఏరియాలో ఇరవై ఏడు డివిజన్లు అలాగే ఎక్కువ ఓటర్స్ కూడా ఇక్కడ నుంచి ఉన్నారు కాబట్టి దయచేసి పాల్వంచ కార్పొరేషన్గా చేస్తే బాగుంటుంది అనేది మన ప్రధాన అది రిక్వెస్ట్. అది అలాగే పాల్వంచ నుంచి.